మహాభాగ్యం స్వామి, ఈ రూపాకారం ఏ విధంగా వచ్చింది?
శభాష్.
వచ్చిన కారణం ఈ సభామును సవిచారంగా విన్నవించు మరి.
ఆ అలాగనే చెప్తా నేను. అవురా నరమృగారో పూట నరసోముడోలేనో దొరబా
బాబా బాబా.
గరుడాచలమందు దక్కున వెలదీతి పోరాబాల. కోటి సూర్యుల కాంతి మేటి కిరీటంబు పోరాబాల.
స్వామి
నేను ఉక్కు స్తంభంలో ఉగ్ర రూపముతో పుట్టా.
అవునవునులే, ముందు ముందు
ఎందుకు దొరక నేను ఉక్కు స్తంభంలో పుట్టిన వాడను కదా.
మరి ఆ ఉక్కు స్తంభం నందు ఉక్కు స్తంభం ఏ చోటలు ఉన్నాయి మరి?
ఆ ఎక్కడున్నా తెలుసా? అవునా? అంటే ఉక్కు స్తంభం ఎక్కడున్నది కూడా నీకు తెలియదా?
తెలియదు కదా.
దొరక కర్నూలు జిల్లాలో ఉంది కదా, ఆళ్లగడ్డ దగ్గర కింద దిగువపురం ఉన్నది, పైన ఎగవపురం ఉన్నది.
కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ. ఆహా,
ఆ ఎగవపురంలో ఉక్కు స్తంభంలో జన్మించిన వాడు నేను.
ఆహా, మొన్న పోయింది అన్న ఆడ పోయినావులే పక్క ఎక్కలే ఎక్కలేక ఎక్కి దిగుతుంది.
అవును, ఎడా పోయినావా? అవునా? ఆ అది చూసావు కదా.
ఆడ పుట్టినాం.
ఆ అవును.
అందువలన అందులో ఎందుకు జన్మించింది?
ఓహో,
ఎవరిని కాపాడటకు ఎవరిని సంహరించటకు జన్మించింది తెలుసుకోగలరా?
అంటే ఉక్కు స్తంభంలో జన్మించానంటున్నావే, ఎవరిని ఏ రాక్షసుని సంహరించడానికి నీకు ఆ ఉక్కు స్తంభంలో స్థానం వచ్చింది అని సందేహం ఉందా?
అవును మరి, అవును కదా.
దొరక అది చక్కగా విన్నవిస్తా.
ఆహా, బై
అవురా మిక్కిలి ఆహా మిక్కిలి.
దూడ చక్కగా వినరోరి
నుంచి నుంచి
కష్టపడానే చేస్తునే నుంచి
చేతుల నుంచి
నా విరోధైనటువంటి హిరణ్యకశిపుని సంహరించడానికి ఆ ఉక్కు స్తంభంలో జన్మించ, నా విరోధైనటువంటి హిరణ్యకశిపుని సంహరించ, నా భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కాపాడుకున్నా.
సంహరించావు, జన్మించినావు, సంహరించి మహాభాగ్యం స్వామి,
ప్రహ్లాదుని కాపాడుకోవడానికి శుభావతారం నాకు.
మహాభాగ్యం కదా.
ఆ అవును, సందేహం అడుగు.
ఇప్పుడు ఏ రూపాకారం ఏ విధంగా వచ్చిందో తెలిసిన కదా.
ఆ
ఇంకా ఏమో నిన్ను ఇప్పుడు నీ భక్తులు ఏమని కొనియాడుతున్నారో తెలుపుగలరా?
అంటే ఈ భూలోకంలో భక్తులని ఏమని కొలుస్తున్నారు?
ఏమని కొనియాడుతున్నారు మరి?
అవును కదా, అది కూడా తెలియాలా?
అదే విధంగా
దొరక భక్తులంతో సంతోషంతో దేవాన దేవుడు భూలోకంలో జన్మించాడని నా నామస్మరణ ఎలా చేస్తున్నారు తెలిసినా?
ఏ విధంగా తిరుగుతున్నారు?
అవునా? అవునా దేవా నరసింహ దేవా దేవా వినరోరి దొరక వినరోరి దొరక దేవా నరసింహ దేవా దేవా
దేవా
నరోరి దొరక దేవా నరసింహ దేవా దేవా
దేవా దేవా
ఓ దేవ దేవుడను
దీని లభాచన దీని లభాచన దీని లభాచన దీని లభాచన
పాపజకారుడు పరమదయాల
దేవా దేవా దేవా
అంతేకాదు, ఇంకా ఏమంటున్నారు తెలిసిన?
అదే విధంగా ఏ విధంగా తెలియజేయండి.
దీనా రాక్షసావిను సంహార వినరోరి దొరక వినరోరి దొరక దేవా నరసింహ దేవా దేవా
దేవా దేవా దేవా ఈ భూరి పరాగ్గుల భూరి పరాగ్గ భూరి పరాగ్గుల భూరి పరాగ్గుల
వారిని వారిని చేరుడు కొరకు
దేవా దేవా దేవ ఏలోరి బాలక దేవ నరసింహ దేవా దేవ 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 హై దేవ
దేవా నరసింహ దేవా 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 నరసింహ దేవా దేవా.
ఏలోరి బాలక దేవ ఏలోరి బాలక దేవ నరసింహ దేవ దేవ.
దొరక భూలోకముల భక్తులు చాలా సంతోషముతో దేవా నరసింహదేవని నా నామస్మరణ చేస్తూనే ఉన్నారా.
స్వామి, భూలోకముల భక్తులు అవును అవును చేస్తున్నారు.
ఏ ఇబ్బంది లేకుండా నన్ను కొనియాడే వాళ్ళు ఉన్నారు కానీ
అవునే,
ఓకే
కొనియాడిన వారు ఎవ్వరూ లేరు.
ఎవరు లేరు.
కృష్ణాది గారి కూడా స్టేజ్ దగ్గర
స్వామి,
ఆ ఇంకా సందేహము
రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు చిన్న సందేహం.
నీకు ఇప్పుడు సందేహం వచ్చిందా?
ఏ యుగంలో అవతారం ఎత్తినది, ఎవరిని సంహరించినది, ఎవరిని వివాహం ఆడినది కూడా ఈ సభామండం సువిచారంగా విన్నవించింది.
ఓహో, అవునా? దొరక దొరక అది జరిగిపోయిన కాలం నాయనా.
స్వామి, జరిగిన పోయిన కాలమైన మాకు తెలియదు,
అది జరిగిపోయిన కాలంలో అడిగితే నేను ఎలా చెప్పాలా?
మాకు తెలియవల్ల కదా.
అవునా?
అవును మరి,
అంటే ఏ అవతారంలో ఎలా పుట్టావు, ఏ రాక్షసుని సంహరించావు, ఏ స్త్రీని కళ్యాణం ఆడావు అని కూడా తెలుసుకోవాలని మనసులో ఉంది నీకు.
అవుదా? అవును మరి, కుతూహల పడుతున్నది.
చూడు, ఇప్పుడు ఈ సింహావతారంలో హిరణ్యకశిపుని సంహరించాను అంటున్నావు. ఈ సింహావతారం ఇలా వచ్చింది, ఇంకా అవతారాల్లో ఎలా పుట్టావు అనేది కూడా కొంచెం తెలుసుకోవాలా?
ఇలా వచ్చింది, ఎలా పుట్టిన, ఎవరిని సంహరించేది, ఎవరిని వివాహం ఆడితే కూడా.
అవలేవలే. శభాష్, ఇంత ముచ్చట కూడా అడుగుతున్నావు కాబట్టి చెప్పడానికి సందేహం లేకుండా చెప్తా. అవునా? ఆహా, వినరోరి ఓ ద్వారా నీకు నీకు విన్నావించదగునాదిలా.
నీకు ఆహా ద్వారా నీకు
కనక
నీకు
దొరక ఈ సింహావతారంలో ఆయుధాన్ని చేయి ధరించకుండా ఏ అవతారంలో కూడా ఒక ఆయుధాన్ని ధరించేవాడినే కాకుండా ఈ సింహావతారంలో మాత్రము నా హస్తములే నా ఆయుధములు.
అవును మరి, ధరించకుండా. ఆహా,
అలా హిరణ్యకశిపుని సంహరించి వచ్చాను కదా.
అవును మరి, ఏ రెండు అవతారం
ఇప్పుడు రెండో అవతారం అని అడుగుతావు కదా.
చెప్పు.
అవును, అది కూడా చెప్తా. అవురా శ్రీరామచంద్రుడా
నేను ఆహా
నేను సీతను వెంటాడి తినే
శ్రీరామచంద్రుడ నైతే నేను సీతానారికాడితే దెబ్బలాగుతున్నాను గల్లాను గల్లాను అగుతున్నాను గుతలాను
సూర్యుడా రావణునే సునేత్రించునేవాణ్ణి.
ద్వారా బాలా నీకు నవ్వేంచలకు నాకెలా
దొరక, ఇప్పుడు నేను చెప్పిన ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు.
అదే విధముగా విన్నవించడానికి ఆ త్రేతాయుగమున దశరథ మహారాజు కుమారుడు జన్మించి ఆ సీతామాత వివాహం ఆడి నీకు విరోధమైనటువంటి ఆ రావణ కుంభకర్ణాదులు అవలీలగా సంహరించినటువంటి వాడు కదా.
ఆ కానీ అవులే, అవును కదా, అవును, ఆ అవును కదా. చాలా కష్టాల పడిన అవతారం రామావతారం.
అవును మరి,
ఈ భూలోకంలో రామావతారం అంటే చాలా కష్టాల పడిన అవతారం కదా.
అవును. అటువంటి అవతారములు నీకు విరోధులైనటువంటి రావణ కుంభకర్ణాదులను కూడా అవలీలగా సంహరించినటువంటి వాడు కదా స్వామి.
ఆ ఆ అవునవును, అవును మరి. ఆ మూడవ అవతారం అడుగుతున్నావా?
ఇప్పుడు నీ మూడో అవతారము. అవును మరి.
దొరక అవురా వసుదేవాసుతుడను నైతే గొల్లా
ఆగల్లా ఆగల్లా
గొల్లా వారిగానే దూలా కుడితే
వసుదేవోసుతోడాని నైతే
వారిగానే
కాదులాబట్టి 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 కాదులాబట్టి
కంసోనే గణుడయ్యి గలాచేతి.
ద్వారా నీకు నవ్వేంచలకు నాకెలా
దొరక, ఇప్పుడు కూడా ఇదే మాదిరి సమాధానం చెప్పు నాయనా.
అదే విధంగా విన్నవించదాలకించుడి.
ఆ కానీ అవునే,
ఆ ద్వాపర యుగంబున దేవకీ వసుదేవుని కుమారుడవై జన్మించి ఆ రుక్మిణి సత్యభామల వివాహమాడి నీ మేనమామైనటువంటి కాలకంసుని ఆ కాలంగి మడుగులో తన శిరస్సుపై నీ పాదము మోపి పాతాళమున కొరగదొక్కినటువంటి వాడు కదా.
అవును, ఆ అవును, ఆ ఆ అవును, అవును మరి. పద్దెనిమిది రోజుల మహాభారత యుద్ధాన్ని అడిగిన వాడిని నేను, అది తెలుసు కదా.
అవును. ఇప్పుడు నీ నివాస స్థలము, నీ ఇల్లు వాకిలి ఏ చోటు నన్ను తెలుపాలి.
అవునా? ఓహో, అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు అది కూడా తెలుసుకోవాలా? దూరక, నా నివాసనం చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఆహా, పద్నాలుగో లోకము నిలిపి నేను నేను గోపాద్రాది నిలిచితే
నేను భద్రత
పద్నాలుగు లోకములంటే
ఆ పద్నాలుగు లోకములు ఏలుకుంటూ గంగా నది ఒడ్డున ఇసుక దిన్నెల పైన నాగ చేసిన పడగ నీడలో ఆ లక్ష్మీదేవి చెంత చల్లగా పాదాలు పెంచుకుంటూ నివసిస్తున్నా మరి.
పద్నాలుగు లోకములు నేలుకుంటూ ఆ అవును మడి, అవును అవును మడి, అలా జన్మించాను కదా.
అవును మహాభక్త
ఇప్పుడు నిన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నాను తెలిసిన?
ఏమిటో తెలుపవాలి కదా.
అది నువ్వు నాకు నమ్మకమైన మంత్రివి, చాలా నమ్మకం కదా.
అవును,
కాబట్టి నేను నీకు చిన్న ఉపాయం చెప్పదా.
అదే వేదన
ఆ ఆ ఉపాయం ఏమిటంటే, వాళ్ళు అదిగో అక్కడ దేవాలయం కనపడుతున్నది చూడు, ఎలా దూరాన కనిపిస్తున్నదా?
అదేమిటో ఆహా కనిపిస్తాను.
ఆ దేవాలయంలో నా భార్య లక్ష్మి ఉన్నది.
కాంతితో వెలుగుతుంది అమ్మా.
నా భార్య ఎవరు?
నీ భార్య, నీకు భార్య, నాకు తల్లి.
నాకు భార్య కదా, నీకు తల్లి. ఆ అది కరెక్ట్.
అదే అదేలే అదే నీకు భార్య, నాకు తల్లి, నాకు నువ్వే చెప్పు, నేను చెప్తే బాగాలేదు.
ఆ ఆ ఏమి ఆ అదేరా నేను చెప్తున్నది, నా భార్య నీకు తల్లి అంతే.
నువ్వు చెప్పిందే కానీ అదే నువ్వు చెప్పిందే, నాకు భార్య నీకు తల్లి. నువ్వు చెప్పాలి అంతే, నువ్వు చెప్పింది నేను చెప్తే తప్పు అయిపోతుంది.
అట్లా కాదులే, సరేలే, అది నీకు తిరగదు. కానీ నువ్వు తొందరగా వెళ్ళి నా జ్ఞానుసారముగా నా లక్ష్మిని దేవసభకు తొందరగా తొడుకున్నా నాయన.
అవులే అవులే అమ్మకి సరే సరే కూర్చో.
అవును, మళ్ళా మాట్లాడతా నీతో. సరేలే, తొందరగా తొందరగా వెళ్ళిరా.
అమ్మకు అమ్మ పిలుస్తా.